కర్నూలు జిల్లాలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజాము నుంచే అమ్మవారి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. బాలత్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. తొమ్మిది రోజుల్లో అమ్మవారిని దర్శించుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయని అంటున్న ఆలయ పండితులతో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్.
ఆలయాల కిల్లా కర్నూలు జిల్లాలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగం కలగలిసినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రంతో పాటు స్వయంభూగా వెలిసినటువంటి మహానందీశ్వర స్వామి క్షేత్రంతో పాటు నందవరం, ఈ క్షేత్రాలన్నింటినీ కూడా శరన్నవరాత్రి ఉత్సవాలను ఆలయ అధికారులు ఈరోజు అలా వేద పండితులతో కలిసి శాస్త్రోక్తంగా కూడా ప్రారంభించారు. మరి హోమాలు, యజ్ఞ యాగాదులు కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మరి దసరా ఈ నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ప్రస్తుతం మనం ఆలయ మహానందీశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాన్ ఉన్నారు. స్వామి చెప్పండి, అసలు దసరా అంటే ఏంటి? దసరా రోజు నవరాత్రులు ఎందుకు వస్తాయి?
ఓం నమో మహానందీశ్వరాయ. మనకి ప్రధానంగా శరత్కాలే మహాపూజ క్రియతే యాచ వార్షికి అని చెప్పి మనకి దేవీ భాగవతంలో చెప్పబడుతుంది. ఏదైతే శరత్కాలం అంటే శరదృతువు ఆశ్వీజ మాసం ప్రారంభమయ్యేటువంటి తొలి తొమ్మిది రోజుల పాటు కూడా అమ్మవారిని విశేషంగా ఆరాధించాలి. ఎందుకు అంటే ఇతర సమయాల కంటే కూడా భిన్నంగా ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది కాబట్టి ఆవిడ యొక్క అనుగ్రహాన్ని మనం స్వీకరించడానికి అనుకూలమైనటువంటి సమయం కాబట్టి ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కేవలం అమ్మవారిని మాత్రమే వివిధ రూపాలలో మనం నిత్యం కూడా ఆరాధించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
ఈరోజు తొలి రోజు స్వామి, అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తుంది? ఆ అలంకరణను దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి?
మనకి ప్రధానంగా ఈ యొక్క అమ్మవారికి ఉన్నటువంటి మంత్రాలలో చాలా ప్రీతి అయినటువంటిదిగా చెప్పబడేటువంటిది చండీ మహామంత్రం అనేటువంటిది ఉంటుంది, చండీ సప్తశతి అని. ఆ యొక్క చండీ యాగం అనేటువంటిది నవరాత్రుల్లో విశేషంగా చేస్తూ ఉంటారు అమ్మవారికి. అట్లాగే శ్రీచక్ర స్వరూపంగా అమ్మవారిని భావన చేస్తాం కాబట్టి శ్రీచక్ర నవావరణార్చన అనేటువంటిది కూడా ప్రధానంగా మనం చెయ్యాలి. మహానంది క్షేత్రంలో ఈ రోజు నుంచి ఈ యొక్క యాగం అనేటువంటిది ప్రారంభమైంది కాబట్టి ఈ యొక్క చండీ యాగంలో అమ్మవారు మనం తొమ్మిది రోజుల పాటు నవదుర్గలు అనేటువంటి రూపంలో అమ్మవారిని మనం ఆరాధిస్తాము. ఎందుకంటే పూర్వం రాక్షస సంహారాన్ని చేయడానికి కొరకు అమ్మవారు తొమ్మిది రూపాలుగా అవతరించి శుంభ నిశుంభులు అని కానీ, మధుకైటభులు కానీ, మహిషాసురుడు కానీ ఇట్లా భయంకరమైనటువంటి రాక్షసులు ప్రజల్ని బాధ పెడుతూ ఉంటే వారిని వారి బారి నుండి ప్రజల్ని రక్షించడానికి అమ్మవారు స్వయంగా శక్తిగా ఒక యజ్ఞంలో ఆవిడ ఆవిర్భవించి ఈ యొక్క దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేటువంటి కార్యాన్ని చేపట్టినటువంటి రోజులు కాబట్టి ఈ రోజుల్లో మనం అమ్మవారికి వివిధ రూపాల్లో అలంకారం చేస్తాం. ఈ రోజు తొలి రోజు కాబట్టి అమ్మవారు శైలపుత్రి దుర్గా అనేటువంటి రూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక కార్యం చేయాలన్నా, ఏదైనా మరొక విజయం సాధించాలన్నా ఒక శరీరం అనేటువంటిది కావాలి కాబట్టి ఆ యొక్క శరీరాన్ని స్వీకరించినటువంటి రోజుగా ఈ రోజు చెప్పబడుతుంది. శైలపుత్రి అంటే ఏదైతే మనం పర్వతరాజుగా చెప్పబడుకుంటామో ఆయన కూతురుగా పుట్టినటువంటి ఆ యొక్క శైలపుత్రి అమ్మవారు ఒక బాల చిన్న బాల రూపంలో ఈరోజు మనకి దర్శనమిస్తుంది. ఈరోజు సూర్యప్రభా వాహనంపై శైలపుత్రి దుర్గాలంకారంలో అమ్మవారు ఈరోజు కొలువు తీరడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కూడా దినదినంగా ప్రవర్ధమానమవుచు ఒక్కో రూపాన్ని మారుస్తూ ఆ యొక్క రాక్షస సంహారానికి సిద్ధమయ్యేటువంటిదే ఈ యొక్క నవరాత్రి ఉత్సవం యొక్క ప్రత్యేకత. ఏ క్షేత్రంలో కూడా కామేశ్వరి అమ్మవారు అనేటువంటిది దర్శనం దొరకడం అనేటువంటిది చాలా దుర్లభం. ఏదో ఒకటి రెండు జాగాలో మాత్రమే ఇటువంటి తల్లి దర్శనమిస్తుంది. కాబట్టి ఈ క్షేత్రంలో అమ్మవారు కామేశ్వరిగా కొలువు తీరడం వలన అందున ఇది నందీశ్వరుడు జన్మించినటువంటి ఒక ఉత్తమమైనటువంటి క్షేత్రం. మనం చేసేటువంటి ఫలాలు మనకి కలగాలి అంటే అక్కడ క్షేత్రము, తీర్థము, స్థలము అన్నిటికీ విశేషం ఉండాలి. కాబట్టి ఆ రకంగా అన్ని రకములైనటువంటి శక్తి కలగూడినటువంటి ఈ యొక్క మహానంది క్షేత్రంలో మనం ఈ యొక్క యాగం చేయడం, ఆ యొక్క యాగ ఫలం అనేటువంటిది ఉత్కృష్టమైనటువంటి శుభాలను కలగజేస్తుంది.
ధన్యవాదాలు స్వామి. మొత్తానికి మాత్రము ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలను స్వయంగా తిలకించిన లేదా ఈ పూజల్లో పాల్గొన్న ప్రత్యేకమైనటువంటి ఫలితం కలుగుతుందని చెప్పేసి వేద పండితులు చెప్తున్నారు. మరోపక్క ఈ తొమ్మిది రోజుల పాటు శతచండీ యాగం అనేది జరుగుతుంటుంది. ఈ యాగంలో పాల్గొన్న ఆ యాగ ఫలితం అనేది కూడా ప్రతి ఒక్కరికి కలుగుతుందన్నటువంటి భరోసా ఇస్తున్నారు. మరోవైపు మహానందీశ్వర స్వామి అలాగే కామేశ్వరి మాతను దర్శించుకుంటే కోరికలన్నీ కూడా సఫలీకృతమవుతాయని తెలుపుతున్నారు. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, మహానంది, నంద్యాల.